దంతవైద్యులపై అనుచిత వ్యాఖ్యలు తగవని ఇండియన్ డెంటల్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ తెలంగాణ శాఖ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ డి ఎన్ స్వామి డాక్టర్ చలపతిరావు మాట్లాడారు దంతవైద్యుల ఆత్మస్థైర్యం దెబ్బ తినేలా ఇటీవల కొంతమంది చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు తెలిపారు డెంటల్ సర్జన్లను వైద్యులుగా పరిగణించకూడదని డెంటల్ మాఫియా వంటి పదాలను వాడటంపై మండిపడ్డారు దంత వైద్యులు ఇతర చికిత్సలు సైతం అందిస్తున్నట్లు గుర్తిస్తే సంబంధిత శాఖలకు ఫిర్యాదు చేయాలి తప్ప దూషించడం ఏమిటని ప్రశ్నించారు ఇంతటితో ఈ వివాదాన్ని ముగించి ప్రజారోగ్యానికి ముప్పు కలిగిస్తున్న నకిలీ వైద్యులపై చర్యలు తీసుకునేలా చేద్దామని కోరారు అండ్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ తెలంగాణ సెక్రటరీ డాక్టర్ చలపతి గారు అండ్ డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మెంబర్ డాక్టర్ ప్రమోద్ గారు అండ్ స్టేట్ డెంటిల్ కౌన్సిల్ రిజిస్ట్రార్ డాక్టర్ రన్ కిరణ్ గారు మేమందరం సంయుక్తంగా ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే గత కొన్ని రోజులుగా మీ అందరికీ తెలిసిన విషయమే గత కొన్ని రోజులుగా డర్మకాలజిస్టుకి డెంట్స్టు మధ్యలో సోషల్ మీడియాలో ఒక రకమైన వివాదం నడుస్తుంది అన్ వాళ్ళు మా మీద డేరగటరీ కామెంట్స్ చేశారని మేము అనుకోవటం మేము వాళ్ళ మీద డేర్గ్రీ కామెంట్ చేసాం పర్సనల్గా అటాక్ చేస్తామని వాళ్ళు అనుకోవటం ఇదంతా కూడా సోషల్ మీడియాలో వికృత ధోరణిలో పక్కదో పట్టిస్తూ రకరకాల అపోహలకి కారణం వచ్చింది అపోహలకి తెరదించడానికి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ సందర్భంలో మేము డర్మపాలజిస్టులకి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళకి లేదా స్టేట్ మెడికల్ అసోసియేషన్ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి మా ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే ఈ వివాదం స్టార్ట్ అయ్యింది ఫస్ట్ డెర్మటాలజిస్టులు అండ్ ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో కలిసి సమ్ ఒక వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కోసం జరిగిన ఒక యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ డెంటిస్ట్ మీద డెరిగేట్ని కామెంట్ చేయడం జరిగింది డెంటల్ మాఫియా అనే పదవి చేయడం జరిగింది అండ్ ఒక డెర్మటాలజిస్ట్ ఆ పేరు ఇక్కడ అప్రస్థితితో మాట్లాడటం మేము నా నుంచి పద్ధతి కాదు అండ్ తను వ్యక్తిక చేస్తుకిత చేస్తు డెంటిస్ట్ డాక్టర్స్ కాదని డెరిగేట్ని కామెంట్ చేయడం జరిగింది అది ఆవిడ అజ్ఞానానికి లేకపోతే ఆవిడ తెలివి తెలియ తక్కువతనానికి నిదర్శనం అది సో డెంటిస్ట్లు కూడా డాక్టర్సే డెంటిస్టులు కూడా స్టార్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ కోర్స్ ద్వారా మేము డాక్టర్స్గా మాకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన పక్క అది అండ్ ఈ సందర్భంగా నేను వాళ్ళు క్వశ్చన్ చేసేది ఏంటంటే వాళ్ళకి ఏదైనా డెంటల్ ప్రాబ్లం వస్తే వాళ్ళ పిల్లలకి కానీ ఆవిడకి కానీ వాళ్ళ పెద్దలకు కానీ ఒక డెంటిస్ట్ దగ్గర తీసుకెళ్ళేటప్పుడు డాక్టర్ అనుకొని తీసుకెళ్తున్నారా లేకపోతే ఇంకెవరనుకొని తీసుకెళ్తున్నారనేది వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి మేము కూడా ఒక ఆరోగ్యంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్న డెంటిస్ట్కి కూడా తోటి పక్క డాక్టర్స్ని గౌరవించుకోవడం అనేది వాళ్ళు నేర్చుకోవాల్సిందిగా రిజ్ఞప్ట్ చేస్తారు అండ్ వాళ్ళు డెంటిస్టులకి వా డెర్మటాలజిస్టులు నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ వాళ్ళల్లో ఉన్న బ్యాకరీ వాళ్ళు ఏదైతే వ్యాలిడిటీ లేని కోర్సుని అందరికీ ఆఫర్ చేస్తున్నారో దాన్ని తగ్గించుకోమని చెప్తున్నాము బ్యాకరీ మీద వాళ్ళు చేసే యుద్ధంలో మేము కూడా భాగమవుతాము వాళ్ళతో పాటుగా మేము కూడా పోరాడతాము కానీ జనరలైజ్ చేయకుండా ఎవరైతే డెంటిస్టులలో పోరాడతారు టెంటిస్ట్ కాకుండా వేరేది ప్రాక్టీస్ చేస్తున్నారు డెఫినెట్గా దాన్ని ఖండిద్దాం మనం దాని మీద పోరాడదాం మేము మేము కంపల్సరీ దాని మీద ఉంటాం అండ్ ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ఇంకొకటి ఏం చెప్తున్నామంటే ఈ మధ్య కాలంలో కొంతమంది తెలంగాణ దంత వైద్యుల సంఘం అని అదని ఏదైనా ఒక నలుగురు పదమూడులో కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళ ద్వారా ప్రెస్ మీటింగ్ రిలీజ్ చేసేసి ఏదో వెరగైతే కామెంట్ చేసి వివాదాన్ని పెద్ద చేయాలని ట్రై చేస్తున్నారు బట్ యాక్చువల్గా చెప్పాలంటే చట్టబద్ధమైన డెంటిస్టిక్ సంబంధించి చట్టబద్ధమైన సంస్థలు రెండే ఒకటి స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి స్టేట్ డెంటల్ కౌన్సిల్ వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి వాళ్ళు డెంటిస్టిక్ సంబంధించి ఎథికల్ కమిటీ కానీ డెంటిస్టిక్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సాల్వ్ చేయగల కెపాసిటీ అధికారం ఉన్న సంస్థ స్టేట్ డెంటల్ కౌన్సిల్ అండ్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అనేది ఇండియా మొత్తం ఉంటుందంటే మా హెడ్ క్వార్టర్స్ బాంబేలో ఉంటుంది అండ్ బాంబే దానికి అనుగుణంగా దానికి అనుబంధంగా రాష్ట్ర శాఖలు ఉంటాయి దాంట్లో ఇండియన్ డెంటల్ కౌన్సిల్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ తెలంగాణ శాఖ చాలా యాక్టివ్గా అన్ని విషయాలు పర్యవేక్షిస్తూ మధ్యలో సమన్వయంతో అందరికీ హెల్ప్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం అండ్ ఈ సందర్భంగా డెంటాలజిస్ట్ చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ వివాదాన్ని ఇంతటో ముగిద్దాము అండ్ ఏదైనా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీకు ఏదైనా మానిచ్చే సహకారం కావాలన్నా కానీ మాకు మీ నుంచి సహకారం కావాలన్నా కానీ ఏదైనా మనం మాట్లాడుకోవాలంటే ప్రెస్ మీట్లు కాకుండా సోషల్ మీడియా ద్వారా కాకుండా డైరెక్ట్గా మాట్లాడుకుందాము మా ఫోన్ నెంబర్స్ ఆల్వేస్ అవైలబుల్ ఉంటాయి కూర్చొని మాట్లాడుకోవడానికి మేము ఆల్వేస్ రెడీగా ఉన్నాము ఈ వివాదాన్ని ఎంత ముగిపోయింది